జై జవాన్ జై కిసాన్ ఈ నినాదం మనలో అందరికీ తెలుసు. అయితే ఈ నినాదం ఎలా వచ్చిందో కొంతమందికే తెలుసు. తెలియని వారి కోసం ఈ వీడియో మొత్తం చూసి నచ్చకపోతే లైక్ కూడా చేయొద్దు. కానీ వీడియో నచ్చితే ఆ మహానుభావునికి నమస్కారం చేసుకోండి మీ కామెంట్ల రూపంలో. భారతదేశ రెండవ ప్రధానమంత్రి, నీతికి నిజాయితీకి 5 అడుగుల నిఖార్సైన రూపం. ఆయన నిజాయితీ కోసం ఎన్నో కథలు ఉన్నాయి, అవన్నీ నిజాలే. ఆ వ్యక్తి శ్రీ lal bahadur shastri గారు. ఆయనే ముందుగా ఈ నినాదాన్ని ఎత్తుకున్నారు. ఎందుకో తెలుసా? 1964లో నెహ్రూ మరణం తర్వాత దేశ రాజకీయం అస్థిరతకు లోనైన సందర్భంలో 1965లో శ్రీ lal bahadur shastri గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో రెండు విపత్తులు ఒకేసారి వచ్చాయి. ఒకటి, అదను కోసం కాచుకున్న పాకిస్తాన్ గుంటనక్క ఆపరేషన్ జీబ్రాల్టార్ పేరుతో కాశ్మీర్లోకి వేల మంది ఉగ్రవాదులను పంపించిన ఫలితంగా వచ్చిన యుద్ధం. అయితే రెండవది, అదే సమయంలో ఉత్తర భారతదేశంలో వర్షాలు లేక తీవ్ర ఆహార కొరత ఏర్పడింది. అదే సమయంలో పులిమీద పుట్రలాగా అప్పుడే తూర్పు వైపు పశ్చిమ బెంగాల్, బీహార్, అస్సాం రాష్ట్రాలలో భారీ వర్షాల కారణంగా పంట నాశనమైపోయింది. దేశ సామాన్య ప్రజలకు ఆహార కొరత ఏర్పడింది. దేశమంతా కరువు విలయతాండవం చేసింది. ఆ సమయంలో శ్రీ lal bahadur shastri గారు మనవారికి ఎంత మంచోడో శత్రువులకు అంత భయంకరంగా కూడా కనిపిస్తాడు. ఒక పక్క యుద్ధంలో మన సైనికులు ఎక్కడా తగ్గకుండా లాహోర్, సియోల్ కోటు వరకు దూసుకుపోతుంటే ఇంకా పాకిస్తాన్ పనైపోయింది అనుకున్న తరుణంలో అంతర్జాతీయ ఒత్తిడి, అమెరికా, బ్రిటన్లు తమ ఆయుధాలు అమ్మకపోవటం వలన యుద్ధమాపి మన సైనికులు వెనక్కి రావాల్సి వచ్చింది. అలాంటి వేళ ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక మీటింగ్లో శ్రీ lal bahadur shastri గారు అద్భుతమైన ప్రసంగం ఇస్తూ ఈ దేశానికి సైనికుడు ఎంత అవసరమో రైతు అంతకంటే అవసరమని, రైతాంగం ఈ విపత్తు నుంచి కోలుకునే వరకు దేశ ప్రజలంతా ఒక్కపూట భోజనం చేయాలని పిలుపునిచ్చారు. అంతేకాదు, ముందుగా ఆయనే ఆ విధానాన్ని పాటించి చూపించాడు. దురదృష్టం, 1966వ సంవత్సరం ujbekisthan లో పాకిస్తాన్తో జరిగే తాష్కెంట్ ఒప్పందం కోసం వెళ్లిన ఆయన ఒప్పందం జరిగిన కొద్ది గంటల తరువాత అనుమానాస్పదంగా మరణించాడు. అప్పటి మన దేశ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మరణం మనకి తెలియజేస్తుంది. ఆయన మరణంపై ఆయన భార్య, కుమారుడు అనుమానం వ్యక్తం చేసినా కనీసం పోస్టుమార్టం కూడా చెయ్యలేదు సరికదా, ఆయన గుండెపోటుతో మరణించారని సోవియట్ యూనియన్ డాక్టర్లతో చెప్పించారు. అప్పటి వరకు అతని మరణానికి సంబంధించిన ఫైలు సీక్రెట్గా ఉంది. అది ఇప్పటికీ అలాగే ఉంది. శ్రీ lal bahadur shastri గారి కుమారుడు ఎన్నో మార్లు మొరపెట్టుకున్నా వినేవారు లేరు. 1977లో జనతా ప్రభుత్వంలో వేసిన రాజ్నారాయణ కమిటీ నివేదిక కూడా ఈ రోజు వరకు ప్రజల ముందుకు రాలేదు. ఇది అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక మంచి నాయకుడికి దేశం ఇచ్చిన బహుమతి. చివరిగా మరో విషయం, తండ్రిలాగే ఆయన కుమారుడు కూడా అనుమానాస్పదంగానే మరణించారు. వారే కాదు, శ్రీ Subhash Chandra Bose కానీ, BJP మొదటి అధ్యక్షుడు syamprasad mukharjee కానీ, dhayanand sarasvati కానీ, ఇలా ఎందరో ఒక పార్టీ కోసమో లేదా ఒక వ్యక్తి స్వార్థం కోసమో బలైన వారు మన దేశంలో ఉన్నారు.